ఓకే, కేస్ 1లో మోడల్ నెంబర్ 4 కేస్ 1లో ఫస్ట్ ప్రాబ్లం చూద్దాము. ఫస్ట్ ప్రాబ్లం ఏమంటున్నాడంటే, ఒక భాగాహార సమస్యలో విభాజకము 113, భాగఫలము 24, శేషము 13 అయిన విభాజ్యము ఎంత అంటున్నాడు. మనకు ఫార్ములా ఉంది కదండి. ఫార్ములా ఏంటి? ఒకటే స్టెప్లో వస్తుంది ఆన్సర్. స్టెప్ 1లో డైరెక్ట్ ఫార్ములాలో తీసుకోవాలా. విభాజ్యము is equals to విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషం కదా. ఈ ఫార్ములాలో వీటిని ప్రతిక్షేపిస్తే సరిపోతుంది. విభాజ్యం అనేది ఎక్స్ అనుకుందాము, విభాజకము 113 ఇంటూ భాగఫలము 24 ప్లస్ శేషం ఎంత? 13. ఇప్పుడు 113 ఇంటూ 24 చేద్దాం. డైరెక్ట్ 24 టేబుల్లో 113ని చేద్దాం. 24 ఇంటూ 3, 24 ఇంటూ 3 అంటే 24ని 20 ప్లస్ 4 రాసుకున్నాం అనుకోండి. 3 2 జా 3 2 జా 6, 6 అంటే ఇక్కడ 20 కదా, 60 వస్తుంది. 60 3 4 జా 12, 60 ప్లస్ 12 72, 60 ప్లస్ 12 72. ఈ 2 తెచ్చి ఇక్కడ రాసుకుందాం, 7 అలాగే ఉంటుంది. 24 ప్లస్ 7 31, ఇక్కడ 1 తెచ్చి ఇక్కడ రాసుకుందాం. మళ్ళీ 24 1 జా 24, 24 ప్లస్ 3 27, ఇక్కడ ప్లస్ 13 ఏమొస్తుంది? 2725 అనేది ఆన్సర్ అవుతుంది. అంతేనా? మనకు విభాజకం ఇచ్చిండు, భాగఫలము ఇచ్చిండు, శేషం ఇచ్చిండు, విభాజకం అడిగిండు. విభాజాన్ని ఎక్స్ అనుకొని వీటిలో ఏ వాల్యూ అని ప్రతిక్షేపిస్తే ఎంత వచ్చింది? 2725 అనేది విభాజ్యం అవుతుంది. నెక్స్ట్ కేస్ 2 ప్రాబ్లం చూద్దాం. కేస్ 2 ప్రాబ్లం ఏంటంటే, భాగఫలం అనేది విభాజ్యానికి 40 రెట్లు ఉంటుంది, శేషానికి 10 రెట్లు ఉంటుంది అని అడుగుతుంటాడు. రెట్ల మీద ఉంటుంది సమస్య అనేది, రెట్లు. కాబట్టి మనం గుడ్డిగా గుర్తుంచుకోండి, రెట్లు అనే ప్రాబ్లం వచ్చిందనుకో మనం ఏ విధంగా చేయాలో చూడండి. ఫస్ట్ ఏమన్నాడు? ఒక భాగాహార సమస్యలంట, విభాజకము భాగఫలానికి 10 రెట్లు అంట. అంటే ఫస్ట్ స్టెప్ 1లో ఏం చేసుకోవాలి మనము? విభాజకం అనేది భాగఫలానికి 10 రెట్లు, శేషానికి 5 రెట్లు అంట. శేషం అనేది 46 అయినా విభాజ్యం ఎంత? ఇప్పుడు చూడండి, విభాజకం అనేది శేషానికి 5 రెట్లు అన్నాడు, ఇక్కడ శేషం ఇచ్చినాడు. అప్పుడు విభాజాన్ని కనుక్కోవచ్చా? విభాజకము ఈక్వల్స్ టు శేషం ఎంత ఇచ్చినాడు? 46 ఇచ్చినాడు. అంటే 46కి 5 రెట్లు కదా, ఇక్కడ శేషానికి 5 రెట్లు కదా. శేషానికి విభాజకం అనేది 5 రెట్లు కాబట్టి ఇక్కడ శేషం అనేది 46 కాబట్టి విభాజకం అనేది ఏమవుతుంది? 40 ప్లస్ 6 అని రాసుకుంటాం. 5 4 జా 20, 20 అంటే ఎంత? 200, 200 ప్లస్ 5 6 జా 30, 200 ప్లస్ 30 230, అంతేనా? దీన్ని 40 ప్లస్ 6 అని రాసుకోండి. దాన్ని ఏం చేస్తాము? 5 4 జా అంటే 20, 20 అంటే ఎంత? 200, ఇంకో సున్నా ఉంది కాబట్టి. నెక్స్ట్ 5 6 జా 30, 200 ప్లస్ 30 230. నెక్స్ట్ విభాజకం అనేది వచ్చింది. ఇప్పుడు భాగఫలానికి 10 రెట్లు అంట విభాజకం. అప్పుడు భాగఫలాన్ని కూడా కనుక్కోవచ్చు మనం. భాగఫలము ఈక్వల్స్ టు విభాజ్యానికి 10 రెట్లు. విభాజకం అనేది భాగఫలానికి 10 రెట్లు అంటే ఇక్కడ విభాజకం తెలిసింది మనకు. విభాజకం 230 అంటే దీనికి 10 రెట్లు ఉంది కాబట్టి డివైడెడ్ బై చేయాలి. డివైడెడ్ బై చేస్తే మనకు భాగఫలం ఎంత వస్తుంది? 23 వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు భాగఫలం అనేది 23 వచ్చింది. మనకు ఏం కావాలి? విభాజ్యం కావాలా. ఇక్కడ విభాజకం తెలుసు, శేషము తెలుసు, భాగఫలం తెలుసు. కాబట్టి మనకు ఫార్ములాలో ప్రతిక్షేపిస్తే అయిపోతుంది. విభాజ్యము is equals to విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషం. ఈ ఫార్ములాలో ప్రతిక్షేపిస్తే అయిపోతుంది. ఏంటిది విభాజకం అంటే ఎంత వచ్చింది? 230. 230 ఇంటూ భాగఫలము 23 ప్లస్ శేషం ఎంత? 46. ఇక్కడ 23 సున్నా లేదనుకోండి, 23 3 జా 20 ప్లస్ 3 అని రాసుకొని 3 2 జా 6, 6 అంటే 60, 3 3 3 జా 9 అంటే 69 వచ్చింది. 69 9 తెచ్చి ఇక్కడ రాసుకుంటాం. నెక్స్ట్ 23 2 3 జా 6, 46, 46 ప్లస్ 6 6 52, 52 ప్లస్ ఇక్కడ సున్నా ఉంది కాబట్టి 0, 46 కలిపితే ఏమవుతుంది? 5 6. ఒకసారి చూడండి, 5290 ప్లస్ 46, 6 13 వస్తుంది, ఇక్కడ 3 వస్తుంది, ఇక్కడ 5 వస్తుంది, అంతే ఈజీ. ఈ విధంగా అన్నమాట. ఇది కేస్ 2 ప్రాబ్లం. నెక్స్ట్ కేస్ 3లో చూద్దాము. కేస్ 3లో ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి ఒక భాగాహార సమస్యలో శేషం అనేది 0. ఓకే, ఒక విద్యార్థి 21కి బదులుగా పొరపాటున 12 చేత భాగించినాడు. ఇక్కడ చూడండి, ఒక విద్యార్థి పొరపాటున అనేది వచ్చింది అనుకోండి, చాలా ఇంపార్టెంట్ అయిన మోడల్ ఇది. ఒక విద్యార్థి ఇచ్చి పొరపాటున అన్నాడు అనుకోండి, చాలా ఇంపార్టెంట్ అయిన మోడల్. ఒకసారి దీన్ని ఒకసారి చూడండి ఏ విధంగా చేయాలి. 12 చేత భాగిస్తే భాగఫలం 35గా వచ్చింది, అయినా భాగఫలం ఎంత? ఒక భార సమస్యలు ఏమైందంటే ఒక విద్యార్థి అనేవాడు ఒక సంఖ్యను ఎక్స్ అనే సంఖ్యను ఏం చేసినాడు? ఒకటితోనో భాగించాలి యాక్చువల్లీ, కానీ వాడు ఏం చేసిండంటే 12తోనో భాగించినాడు. అప్పుడు ఏమైందంట? భాగఫలము 35 వచ్చిందంట. అయితే నిజమైన భాగఫలం 21తోన భాగిస్తే అసలైన భాగఫలం ఎంత అని అంటున్నాడు. అంటే మనకు పొరపాటున 12తోన భాగించినాడు, భాగఫలం 35 వచ్చింది. కానీ ఆ విద్యార్థికి 21తోన భాగిస్తే వచ్చే భాగఫలం ఎంత అని అడుగుతున్నాడు. చూడండి, ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలంటే, ఫస్ట్ స్టెప్లో ఒక విద్యార్థి ఏం చేసిండు, ఫస్ట్ 12తో ఒక సంఖ్య ఎక్స్ అనే సంఖ్యను 12తోన 21తోన భాగించాలి. కానీ కాకపోతే వాడు ఏం చేసిండు, 12తోన భాగించిండు. 12తోన భాగిస్తే భాగఫలం అనేది 30 వచ్చింది, 35 వచ్చింది. శేషం ఎంత వచ్చింది, 0 వచ్చింది. అంతేనా? ఇక్కడ శేషం ఇచ్చిండు కదా, 0 ఇచ్చిండు. 12తోన భాగిస్తే భాగఫలం 35 వచ్చింది. అయినా భాగఫలం ఎంత, అయినా నిజమైన భాగఫలం ఎంత అంటున్నాడు. ఇప్పుడు మనకు భాగఫలం విభాజకం తెలిసింది, భాగఫలం తెలిసింది, శేషం తెలిసింది. అప్పుడు ఈ సంఖ్యను కనుక్కోవచ్చా? కాబట్టి ఆ సంఖ్య ఎక్స్ ఈక్వల్స్ ఏమవుతుంది, నేను డైరెక్ట్ రాస్తున్నా చూడండి, ఫార్ములా రాయకుండా. విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషం ఏమొస్తుంది, ఎక్స్ అనేది 42 వచ్చింది. కానీ మనకి ఇది కాదు ఆన్సర్. మనం ఏం చేయాలా, అసలైన నెంబర్ 21తోన దీన్ని భాగిస్తే ఎంత భాగఫలం వస్తుందని అంటున్నాడు. స్టెప్ 2లో అదే చేయాలా. 420ని 21తోన భాగిస్తే 21 2 జా ఎంత, 42. ఎంత వచ్చింది, 0 వచ్చింది శేషం. భాగఫలం ఎంత వచ్చింది, 20 వచ్చింది. భాగఫలం ఎంత, 20 అనేది వస్తుంది. ఏం లేదండి, ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. ఈ కేసు అనేది ఒక భాగాహార సమస్య ఉంటుంది. ఆ భాగాహార సమస్యలు ఏం చేస్తాడంటే, ఒక విద్యార్థి ఏం చేస్తాడంటే ఒక నెంబర్కి బదులు ఇంకో నెంబర్తోనూ భాగించింటాడు. అయితే ఇంకో నెంబర్తోనూ భాగించింటాడు. ఇక్కడ చూడండి, 21కి బదులుగా ఏం చేసినాడు, 12తోనూ భాగించినాడు. అప్పుడు ఏం చేయాలి మనము, భాగఫలం ఇచ్చింటాడు. డైరెక్ట్ 12తోనే ఎక్స్ అనే నెంబర్ను 12తోనే భాగిస్తే భాగఫలం ఇంత వచ్చింది కదా, శేషం ఎంత వచ్చింది. అప్పుడు ఈ నెంబర్ని కనుక్కోవచ్చు కదా మనము. ఆ నెంబర్ని కనుక్కొని ఆ నెంబర్ని ఏం చేయాలా, దేనితోనో భాగించాల్సి, ఫస్ట్ యాక్చువల్ వాడు దేనితోనో భాగించాలా, 21తోనే భాగించాలా. కాబట్టి ఆ 21తోనే భాగిస్తే వచ్చే భాగఫలం ఎంతనో చెప్పమంటున్నాడు. అంతే, చెప్పినాం, ఈజీ. ఇలా సింపుల్గా చేయాలా. దీని మీద మనకు ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ అనేటివి వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. నెక్స్ట్ కేస్ 4లో ఫస్ట్ ప్రాబ్లం చూద్దాం. కేస్ 4లో ప్రాబ్లం, కేస్ 4 ఏంటంటే రెండు సంఖ్యల మధ్య భేదము 1365. వాటిలో పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యతోన, పెద్ద సంఖ్య చిన్న సంఖ్య అని ఇస్తాడు. మనకు ఈ ప్రాబ్లంలో ఏమి ఇస్తాడంటే పెద్ద సంఖ్య చిన్న సంఖ్య. ఇంతకుముందు ఫస్ట్ కేసులో ఏమి ఇచ్చినాడు, విభాజకంగా అనుకోమన్నాడు. తర్వాత ఏమి ఇచ్చినాడు కేసులో, రెట్ల ప్రాబ్లం ఇచ్చినాడు. 15కి 15 రెట్లు, విభాజకం భాగఫలానికి 15 రెట్లు, ఆ విధంగా. నెక్స్ట్ కేసు 3లో ఏం చేసినాడు, కేసు 3లో పొరపాటున దీంతోనే భాగించవలసి దాంతో భాగించాల్సి వచ్చింది అని చెప్పినాడు. కానీ ఈ ప్రాబ్లంలో ఈ కేసులో ఏం చేస్తాడంటే పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యతోనే భాగిస్తే శేషం 15 భాగఫలం 6 వచ్చిందంట. అయినా ఆ సంఖ్య ఎంత, రెండు సంఖ్యలు ఉన్నాయంట. ఆ రెండు సంఖ్యల మధ్య భేదం ఎంత అంట, 1365. వాటిలో పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యతో భాగిస్తే 15 శేషం వచ్చిందంట. అయినా భాగఫలము 6 వచ్చిందంట. అయినా చిన్న సంఖ్య ఎంత అని అంటున్నాడు. చూడండి ఏం చేసినాడంట, రెండు సంఖ్యలు ఉన్నాయి, రెండు చిన్న సంఖ్య పెద్ద సంఖ్య అనే ఉన్నాయి. వాటి మధ్య భేదం ఎంత అంట అంటే 1365. చూడండి, మనకు యాక్చువల్లీ ఫస్ట్ స్టెప్లో మనం ఏం చేయాలంటే ఆ చిన్న సంఖ్య ఏమనుకుంటామంటే మనము చిన్న సంఖ్యను ఎక్స్ అనుకుంటాం, చిన్న సంఖ్యను ఎక్స్ అనుకుంటాం. అప్పుడు పెద్ద సంఖ్య ఏమవుతుంది? పెద్ద సంఖ్య ఏమవుతుంది? ఈ రెండు సంఖ్యల మధ్య భేదం ఎంత? 1365. అంటే ఈ చిన్న సంఖ్యకి 1365 కలిపితే పెద్ద సంఖ్య వస్తుంది కదా, అంతేనా? 1365 అంటే ఈ చిన్న సంఖ్యకు ఈ నెంబర్ని కలిపితే పెద్ద సంఖ్య వస్తుంది. ఎందుకు? వీటి మధ్య భేదం ఇంత కాబట్టి, వీటి మధ్య భేదము ఇంత. సో ఈ విధంగా తీసుకోవాలి మనం. ఇప్పుడు ఏమన్నాడు సెకండ్ స్టెప్లో ఏం చేయాలి మనము? వీటిలో పెద్ద సంఖ్యని చిన్న సంఖ్యతోనే భాగించినాడంట. ఈ సంఖ్యను ఈ సంఖ్యతోనే భాగించినాడు. ఎక్స్ ప్లస్ 1365ని ఎక్స్తోనే భాగించినాడు. ఎక్స్తోనే భాగిస్తే మనకేమొచ్చిందంట? శేషం 15 వచ్చిందంట, భాగఫలం 6 వచ్చిందంట, శేషము 15 వచ్చిందంట, శేషం 15. ఇప్పుడు మనం దీని నుంచి విభాజకము is equal to విభాజ్యం is equal to విభాజకము into భాగఫలము plus శేషం అనే ఫార్ములాలో దీన్ని ప్రతిక్షేపిస్తే, గుర్తుంచుకోండి డైరెక్ట్ ఫార్ములాలో ప్రతిక్షేపిస్తున్నా, x plus 1365 equals to విభాజకము into భాగఫలము ప్లస్ శేషం 15. ఏమొస్తుంది చూడండి, ఈ 6x వస్తుంది. ఎక్స్ ప్లస్ 6xని ఇక్కడ తీసుకురండి, ఈ 1365ని అక్కడ తీసుకపోతే 6x minus x 5x. ఆ తర్వాత 1365 నుంచి 15 పోతే 1360, 1350 అవుతుంది. అప్పుడు 5 1 జా 5 2 జా ఎంత ఉంటుంది? 3 ఉంటుంది. 5 7 జా 0. ఎక్స్ ఈక్వల్స్ ఏమవుతుంది? 270 అవుతుంది. ఎక్స్ అనేది ఎంత అవుతుంది? 270 అని అవుతుంది. అయితే మనకి ఏమన్నాడు? చిన్న సంఖ్య అడిగినాడు, చిన్న సంఖ్య 270 వచ్చింది. అంతే, సింపుల్. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. రెండు సంఖ్యలు ఇచ్చింటాడు, ఆ రెండు సంఖ్యల మధ్య భేదం ఎంత అంటే 1365 అంట. ఆ చిన్న సంఖ్యను ఏమనుకుంటా నేను? ఒక సంఖ్య ఎక్స్ అనుకుంటా. వాటి మధ్య భేదము 1365 అంటే ఈ చిన్న సంఖ్యకి ఇది కలిపితే వస్తుంది కదా పెద్ద సంఖ్య. తర్వాత ఏమన్నాడు? పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యతో భాగించినాడంట. అంటే దీన్ని దీంతో భాగించినాడు. అప్పుడు భాగఫలం ఇచ్చినాడు, శేషం ఇచ్చినాడు. అప్పుడు నెక్స్ట్ దీంట్లో ఫార్ములాను ప్రతిక్షేపిస్తే, ఫార్ములాను ప్రతిక్షేపిస్తే ఏమవుతుంది? ఎక్స్ అనే వాల్యూ 270 అనేది వస్తుంది. అంతే, ఈజీ. నెక్స్ట్ కేసు చూద్దాం. Next case 5. Case 5 ఏంటంటే ఫస్ట్ ప్రాబ్లం ఏం చేస్తాడంటే కేస్ 5 గుడ్డిగా గుర్తుంచుకోండి. ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ను ఒక నెంబర్ను కేతోన భాగిస్తే శేషం అనేది పి వస్తుంది. ఇదే నెంబర్ను ఎస్తోన భాగిస్తే ఎంత శేషం వస్తుందని అడుగుతాడు. అంతే, సింపుల్ ఈజీ. ఒక నెంబర్ను కేతోన భాగిస్తే పి అనే శేషం వచ్చింది. అదే నెంబర్ను ఎస్తోన భాగిస్తే ఎంత శేషం వస్తుందని అంటాడు. దీనికి మెథడ్ ఉంది, ప్లస్ షార్ట్ కట్ కూడా ఉంది. మెథడ్ షార్ట్ కట్ ఉంది. ఫస్ట్ మనం మెథడ్ చెప్పుకుందాం. షార్ట్ కట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఆ షార్ట్ కట్నే మనం ఫాలో కావాలా. యాక్చువల్ మెథడ్ చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సంఖ్యను 80తోన భాగిస్తే శేషం 23 వచ్చిందంట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంఖ్య అనేది ఎక్స్ అనుకుంటే ఆ సంఖ్యను 80తోన భాగిస్తే శేషం ఎంత వచ్చిందంట? 23 వచ్చిందంట. మనకు ఈ క్వశ్చన్లో శేషం అనేది మెన్షన్ చేయనప్పుడు ఏం చేయాలంటే భాగఫలాన్ని ఒకటిగా అనుకోవాలా. మనకు 80తోన భాగిస్తే శేషం ఇచ్చినాడు, కానీ భాగఫలం ఇచ్చలేడు. భాగఫలం ఇచ్చలేడు కాబట్టి ఒకటి అనుకోవాలి. దాన్ని ఒకటి అనుకొని 103 వచ్చింది. మనకు యాక్చువల్లీ 80తోన భాగిస్తే ఆ నెంబర్ ఎంత? 103 వచ్చింది. కానీ అదే సంఖ్యను 16తోన భాగించాలి. ఈ నెంబర్ను 16తోన భాగించాలి, అంతే. సింపుల్ ఈజీ. 16తోన భాగించాలి అంతే. 103ని 16తోన భాగిస్తే 16 ఆర్ల 96 వస్తుంది. ఏమొస్తుంది? శేషం 7 వస్తుంది. శేషం అనేది ఎంత వచ్చింది? 7 వచ్చింది. ఇప్పుడు దీనికి షార్ట్ కట్ చూద్దాం. షార్ట్ కట్, దీనికి షార్ట్ కట్ ఏంటంటే ఫస్ట్ మనకు ఏం చేయాలంటే 80ని ఒక సంఖ్య ఎక్స్ అనే సంఖ్యను 80తోన భాగిస్తే ఫస్ట్ స్టెప్ 1లో మనకి ఇది రాసుకోవడానికి రావాలి. ఎక్స్ అనే సంఖ్యను 80తోన భాగిస్తే శేషం ఎంత వచ్చింది? 23 వచ్చింది. ఇదే ఎక్స్ అనే సంఖ్యను 16తోన భాగిస్తే ఎంత శేషం వస్తుందని అంటాడు. స్టెప్ 2లో ఏం చేయాలంటే మనము డైరెక్ట్ ఇక్కడ ఈ శేషం ఉందా, 80తోన భాగించి వచ్చే శేషాన్ని ఈ 16తోన వచ్చే 16తోన భాగించాలి. ఈ శేషాన్ని 16తోన భాగించాలి. 16తోన భాగిస్తే అయిపోతుంది. 16 ఎక్కం 16 ఎంత వచ్చింది? 7 వచ్చింది శేషం. అంతే. మనకు అడిగింది ఎంత? శేషం అడిగినాడు. సింపుల్ అనమాట. ఈ దాన్ని సెకండ్ 16తోన భాగిస్తే ఎంత వస్తుంది అంటున్నాడు. ఆ 16ని ఏం చేయాలంటే పైన శేషంతోనే భాగించాలి. పైన శేషంతోనే భాగిస్తే డైరెక్ట్ 7 వచ్చింది. ఇక్కడ 7 వచ్చింది కదా, ఇక్కడ 7 వచ్చింది. ఇంత ప్రాసెస్ అవసరం లేకుండా డైరెక్ట్ ఒకటే స్టెప్లోనే ఇక్కడ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీని మీద ఇంకో ప్రాబ్లం చెప్దాము.